నెల్లూరు జిల్లా సంగం బ్యారేజీ వద్ద స్థానిక వైసీపీ నాయకులు దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి రెండో వర్ధంతి కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. గౌతమ్ రెడ్డికి జోహార్లు తెలిపారు. అనంతరం వైసీపీ నాయకులు రఘునాథరెడ్డి మాట్లాడుతూ గౌతమ్ రెడ్డి మంత్రిగా యువతకు మరెన్నో ఉద్యోగ ఉపాధి అవకాశాలు చేకూర్చే సమయంలో ఆయన హఠాత్ మరణంతో మృతి చెందడం చాలా బాధాకరమని తెలిపారు. గౌతమ్ రెడ్డి ఆశయ సాధన కొరకు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి సారథ్యంలో ముందుకు నడుచుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ శంకర్ రెడ్డి, సొసైటీ అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, శివాలయం చైర్మన్ రవీంద్రబాబు, వైసీపీ బీసీ నాయకులు రావుల ప్రసాద్ గౌడ్, గృహసారథుల మండల convener Mallikarjuna Reddy, Pattabhiramireddy, social media convener Venu, Mahesh, Siva, Ramarao, Anil తదితరులు పాల్గొన్నారు.
అందరం కలుసుకొని ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇప్పటికీ మన గౌతమ్ అన్న చనిపోయి 2 సంవత్సరాలు అయింది. కానీ ఆయన ఇప్పుడు కూడా మనం బతికున్నామని మేము అందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. మహాత్ములందరికీ కూడా పుట్టుకే ఉంటుంది కానీ మరణం ఉండదు. గౌతమన్న ఆనాడు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండి ఈ రాష్ట్రాన్ని అనేక పరిశ్రమలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నిరుద్యోగ నిర్మూలన చేయాలి, ప్రతి ఒక్క జిల్లాకి ఒక 2 భారీ పరిశ్రమలు తీసుకొచ్చి ఆయన కలలుగన్నాడు. దురదృష్టం, ఆయన మంత్రివర్గం మంత్రిగా 2.5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కాకముందరనే ఆయన మరణించడం జరిగింది. ఏదేమైనా కూడా ఒక మంచి ఉన్నత విలువలు గల నాయకుడు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రపంచం మొత్తం మీద తెలుగువారు ఎక్కడున్నా కూడా వాళ్ళ సొంత కుటుంబంలో వ్యక్తి చనిపోయినంత బాధపడ్డారంటే ఆయన ఒక మంచితనాన్ని నిదర్శనం ఈ సందర్భంగా మనం చేస్తూ, ఏదేమన్నా మా గౌతమ్ అన్న ఆశయాలను మేము అందరం సాధించుకుని రేపు 2024 ఎన్నికల్లో అన్న ఒక అడుగు ముందరకేస్తే తమ్ముడు 2 అడుగులు ముందరకేసి మా కార్యకర్తలు అందరికీ అండగా ఉన్న శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మీ ద్వారా మనం చేస్తూ సెలవు చేస్తున్నాం. జై గౌతమ్ అన్న, జై.